అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja channel. ఇది మా పెళ్లి ఫోటో. నేను పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున జరిగిన మా పెళ్ళి కథ అని ముచ్చట్లు అని ఇప్పటి వరకు వచ్చి మూడు వీడియోలు నేను చేశాను. ఇప్పుడు ఈరోజు కొన్ని గుర్తుకొచ్చి నేను చేస్తున్నాను. నేను అప్పుడు రాసుకున్న పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రాసుకున్న ఈ డైరీలోంచి నేను తీసుకుని చదువుకుని నేను ఇప్పుడు అన్నీ కొన్ని గుర్తు తెచ్చుకుని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఈ డైరీ అయితే శిథిలావస్థలోకి వచ్చేసింది, అందుకని ఇప్పుడు నేను రికార్డ్ చేసుకుంటున్నాను. నేను మా ఫ్యామిలీ గురించి చెప్పాను కానీ మా వారి ఫ్యామిలీ గురించి చెప్పలేదని ఇప్పుడు గుర్తొచ్చింది. మా వారిది అయితే నిడదవోలు మండలం తాడిమళ్ళ అని ఒక ఊరు. అయినప్పుడు హైదరాబాదులో ఈసీఐఎల్ అంటే Electronics Corporation of India Limited అని పబ్లిక్ సెక్టర్ అనమాట అది, అందులో జాబ్ చేస్తున్నారు. అప్పుడు ఆయన చుట్టాల ద్వారానే తెలిసింది. తెలిసి ఇదంతా కూడా మా అన్నయ్యకి ఫ్రెండ్స్ ద్వారాను వాళ్ళ ద్వారా చుట్టాల ద్వారా తెలిసిన సంబంధమేను. అలాగా ఆఖరికి కుదిరింది. ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ అవుతుంది, ఎప్పుడైతే టైము కళ్యాణం గడి వస్తే అప్పుడు అవుతుందని అంటారు కదా. నాకప్పుడు నైన్టీన్ ఇయర్స్, మా వారికి నాకన్నా ఐదేళ్ళు పెద్ద, nineteen twenty five twenty six ఆయనకి, ఐదేళ్ళు ఆరేళ్ళు పెద్ద, ఆరేళ్ళు నాకన్నా పెద్ద. ఇది పెళ్ళి అయిపోయాక కూర్చోపెట్టి తీసినట్టున్నారు ఈ ఫోటో. ఇంతకీ ఆయన అన్నదమ్ములైతే నలుగురు అన్నదమ్ములు, మగపిల్లల్లో మావారే పెద్ద, అక్కలు ముగ్గురు అక్కలు, ముగ్గురు అక్కల తర్వాత ఈయన పుట్టారట. వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. ఆ తర్వాత ఈయన తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు, అంటే నాకు ముగ్గురు మరుదులు. మూడో ఆడబడుచు, వాళ్ళ మూడో అక్క అయితే లేరు. మా పెళ్లి ముందే ఆవిడ అన్ఎక్స్పెక్టెడ్గాను చిన్న వయసులోనే చనిపోయారట. నాకు అప్పటికి పెళ్లి టైంకి ఇద్దరు ఆడబడుచులు, మా అత్తగారు మామగారు. మా ఆడబడుచులు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళ పిల్లలు అప్పటికే పెద్దవాళ్ళు అయ్యి ఉన్నారు, పదేళ్ళు ఎనిమిదేళ్ళు ఆ ఆ ఏజ్ అనుకుంటా. ఆ తర్వాత మాది పెళ్ళి కట్నం ఎంతో కూడా చెప్పలేదు కదా. ఒక ఎకరం పొలం, రెండు వేల లాంఛనాలు.
అట్లాగా అన్నీ ముందే ఒప్పుకుంటారు. మా అక్కకు కూడా అలాగే ఇచ్చారు. అందుకని అప్పట్లో సాంప్రదాయం ఏంటంటే పెద్దమ్మాయికి ఎంత ఇచ్చామో చిన్నమ్మాయికి కూడా అంతే ఇస్తాము, నేను రెండు అలా అని అంటారు. కాకపోతే ఆ వచ్చే సంబంధాన్ని బట్టి వాళ్ళకున్న ఆస్తుపాస్తులు, ఉద్యోగాలు, వాళ్ళ జీతాన్ని బట్టి కూడా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయనుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ పిల్ల అందాన్ని బట్టి కూడా, చదువు అందాన్ని బట్టి కూడాను కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. పూర్వకాలం అంతా ఇలాగే జరిగేది. మళ్ళా అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవటం కానీ, ఉత్తరాలు రాసుకోవటం కానీ ఎప్పుడు ఏది ఉండదనమాట. మా పెళ్ళి కుదిరి ఆరు నెలలు అయిపోయింది మా పెళ్ళి టైంకి. ఎందుకంటే వాళ్ళ అక్కయ్య అప్పుడు మా వారి అక్కయ్య, మూడో అక్కయ్య చనిపోయారు. అందుకని అంత టైము పోస్ట్పోన్ చేసుకోవటం అయింది. వాళ్ళు చాలా దుఃఖంలో ఉండి పోస్ట్పోన్ చేసుకున్నారు. మొత్తానికి అదనమాట మా పెళ్ళి ముందు జరిగింది. కట్నం అయితే ఒక ఎకరం పొలం, రెండు వేల లాంఛనాలు. అవన్నీ ఏమేం కొన్నారు ఏంటి అన్నది కూడాను రాసుకున్నాను. కానీ ఆ పేజీలన్నీ కూడా అసలు బాగా నాకే కనిపించట్లేదు సరిగ్గా చదువుదామన్నా కూడాను. లాంఛనాలన్నీ అంటారనమాట, అన్నీ ఇచ్చేవన్నీని. ఒక ఎకరం పొలం నాలుగు వేలు, లాంఛనాలు రెండు వేలు, మొత్తం టోటల్ ఆరు వేలు కట్నం అన్నమాట. అట్లాగా ఆడపడుచులకి కొంత ఇస్తారు. అది ఎంతో ఏమో రాసుకోలేదు నేను, నాకేమీ గుర్తులేదు ఇప్పుడు. తర్వాత మగపెళ్ళివారు అమ్మాయికి కొంచెం బంగారం పెడతారు. నాకు రెండు జతల గాజులు పెట్టారు. నాకేమో ఇచ్చిన దాంట్లో ఎకరం పొలం కాకుండా రెండు వేల అంచనాలు ఏంటంటే ఇంకా ఒక గొలుసు, బుట్టల గొలుసు అని ఉండేది నాకు పెళ్ళి కాకముందేను అది. ఆ తర్వాత మా అమ్మ నెక్లెస్ ఒకటి ఏడు కాసులు ఎనిమిది కాసులు, అది పెద్దది, అది విసనకర్రల నెక్లెస్ అనేవారు. మా అమ్మ ఎప్పుడు చేయించుకుందో ఏమో మరి, అసలు ఆవిడ ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయిందే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెళ్ళిపోయింది. అంతకుముందు మా అమ్మమ్మ వాళ్ళు చేయించారనమాట మా అమ్మకి. మా అమ్మమ్మ తాతయ్య చేయించిన నెక్లెస్ అది నాకు కట్నంలో కట్టుకుని నాకు ఇచ్చేశారనమాట. అది కాసు, కాసు అంటే ఎనిమిది గ్రాములు, నూట డెబ్భై ఐదు రూపాయలట. అదంతా రాసుకున్నాను. కాసు నూట డెబ్భై ఐదు రూపాయలు కట్టుకున్నారు, అంత తక్కువ కట్టుకున్నారు లెక్క. యాక్చువల్గా అంతకన్నా ఎక్కువే ఉంది మార్కెట్లోనూ. ఇది పాత బంగారం కదా, పాత బంగారం కదా అని చెప్పారట.
మా వారి పెదనాన్నగారే పెద్ద అన్నమాట, పెళ్ళికి పెద్ద ఆయనే అన్నీ ఈ లెక్కలు కట్టడం, లెక్క అంతా ఇవ్వాల్సింది ఎంత ఏంటని మాట్లాడటం మధ్యవర్తిగా ఆయనేనమాట. అట్లాగా పూర్వకాలం అలాగే ఉండేది. ఎవరినో ఒకరిని డైరెక్ట్గా మాట్లాడుకోకుండాను మీడియేటర్స్ను, ఇంటి పెద్దవాళ్ళని, వాళ్ళకి నమ్మకం ఉన్న వాళ్ళని వాళ్ళ ద్వారానే మాట్లాడించేవారు అనమాట. ఆ తర్వాత పెళ్లి కొడుక్కి బట్టలకేమో ఆడపెళ్లివారు ఇవ్వాలి, అమ్మాయికేమో మగ పెళ్లివారు ఇస్తారు. నాకు రెండు పట్టు చీరలు, అప్పట్లోనూ కంచి అనేది అసలు తెలీదు. రెండు ధర్మవరం పట్టు చీరలు, ఇంకా నైలెక్స్ శారీస్ అని అప్పుడు మరి అది నడిచేదో ఏమోను, ఆ శారీస్ ఇంకా చాలా తీసుకున్నారు. అందుకని ఈ నాకు పెళ్లి ముందు ఇవన్నీని పెళ్లి కూతురుని చేయటానికి అట్లాంటివన్నీని ఏదో ఒకటిలే అవి పట్టుకుని వెళ్ళేది ఉంటుందా మళ్ళాను కట్టుకుంటుందా అన్నట్టు టెంపరీగా తీసేసుకోవటం అయిపోయిందనమాట. అర్జెంటుగా వచ్చేసాం కదా మేము మొగల్తూరు నుంచి నిడదవోలు. ఇప్పుడు ఈ పెళ్లి చీరలన్నీ కూడాను తర్వాత పంపించారనమాట షాపు నుంచి మా ఇంటికి. ఇంటికి షాపుకి కూడా వెళ్ళలేదు. అప్పుడు అందరం కలిసి కూర్చుని నచ్చింది తీసుకోవటం అన్నమాట. నాకు నచ్చిందే కాకుండా ఇంకా అందరూ కూడాను అలా ఉండేది అప్పట్లోనూ. ఒక ప అంతా బయటకు వెళ్లకుండాను ఇంట్లో అందరూ కలిసి ఏదైనా నిర్ణయం తీసుకోవటం అట్లా గడిచిపోయింది. చాలాను ఆశ్చర్యంగాను వండర్గాను అనిపిస్తుంది. ఇప్పుడు కాలానికంతా అతీతంగా కదా ఇదంతా జరిగింది అని అనిపిస్తుంది. అప్పటికప్పుడు నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. అంటే ఒక్కరోజు రెండు రోజుల్లోనే బ్లౌజులన్నీ కుట్టేసి ఇవ్వటం ఆ నిడదవోల్లోనూ, లేకుంటే మా చెల్లి కుట్టిందో అవి మాత్రం గుర్తు రావట్లేదు. అక్కడికి వెళ్ళాకనే ఈ మధుపర్కాలేంటి, కొనుక్కున్నది కుట్టించుకున్నది ఇంత ఎలాగ ఈజీగా అయిపోయిందా అనిపిస్తోందన్నమాట ఇప్పుడు. ఎంత నార్మల్ అయినా కూడాను మరి అన్ని చీరల మీదకి ఆ బ్లౌజులన్నీ ఎట్లాగైపోయినాయో ఏమో, ఎంత గుర్తు చేసుకున్నా కూడా గుర్తు రావట్లేదు. మొత్తానికి అన్నీ కొనుక్కోవటం అలాగేను అన్నిటికీ ఏ ప్రాబ్లం లేకుండాను ఆ భారత్ బంద్ టైం అయినా కూడాను అన్నీ సవ్యంగా ఆ పరమాత్మ దయ వల్ల జరిగిపోయినాయి. కాకపోతే నాకైతే చాలా భయం వేసింది, ఎట్లా ఉంటుందో ఏమో అని. ఆ తర్వాత ఎక్కడికో వెళ్ళాలి కదా పెళ్ళయ్యాక, హైదరాబాద్ అంటే చాలా దూరం లెక్క, ఎవరు మాటి మాటికి రావటానికి వెళ్ళటానికి కూడా ఉండదు. అప్పటికి మా అన్నయ్య పెళ్ళయింది, మా అక్క పెళ్ళయింది. మా అన్నయ్య పెళ్ళైతే తణుకు మా వదింది, మా అక్క పెళ్ళి అమలాపురం అంతా అక్కడక్కడే దగ్గరేను. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఇంతమందిని విడిచిపెట్టేసి ఎక్కడికో హైదరాబాదు వెళ్ళిపోవాలా అని బాగా ఏడుపు వచ్చేసింది. పెళ్ళయ్యాకను మళ్ళా ఒడిగంటి బియ్యమని కట్టి పంపిస్తారనమాట. అప్పుడైతే బాగా ఏడ్చేశాను, అదంతా రాసుకున్నాను, చాలా ఏడ్చేశాను. ఎప్పుడూ లేనిది అమ్మ గుర్తొచ్చింది, అమ్మ ఉంటే ఎలా ఉండేదో ఏమోను అని కూడాను రాసుకున్నాను డైరీలోను. మా అమ్మ అసలు నా ఊహకే తెలీదు, అయినా కూడా ఇంకా అమ్మమ్మ, మా అమ్మ, ఇప్పుడమ్మ, అక్క అందరూ, తర్వాత మా పెద్దన్నయ్య, మా పెద్దన్నయ్య పెళ్ళయ్యాక వదిన అందరూ బాగానే ఉన్నారు. అందుకని అప్పటిదాకా కూడాను ఏమీ తెలియని మూలంగా అసలు మా అమ్మ ఎలా ఉంటుందో కూడా నా దగ్గర నుంచి తెలియదు. నా తర్వాత ఇంకా ఇద్దరు చెల్లెళ్ళకి నాకును అస్సలు తెలీదు. నాకు ఆరో ఏడు నడుస్తుండగాను ఆవిడ వెళ్ళిపోయిందనమాట భూమి మీద నుంచి. అప్పుడు మాత్రం బాగా ఏడ్చేశాను, ఎంత ఏడ్చానో. ఆ తర్వాత అక్కడికి మా అత్తగారింటికి వెళ్ళాలన్నమాట. ఇదంతా అర్ధరాత్రి రెండు దాటిపోయి ఉంటుంది. అందుకే ముఖం చూస్తే నాది బిక్క మొహం వేసుకుని ఉన్నట్టుంది. తలం తలంబ్రాలు కాదు, అప్పగింతలు. అప్పగింతలప్పుడు కూడా అంతే బాగా ఏడుపు వచ్చేసింది. ఇంకా పంపించేస్తున్నారు కదా ఇంకొకళ్ళింటికి, ఎక్కడికో వెళ్ళాలి, దూరం దూరం అన్నది ఒకటనమాట బాగా. తర్వాత అప్పటిదాకా అసలు హైదరాబాద్ ఏదో సినిమాల్లో చూడటమే తప్ప హైదరాబాద్ అంటేనే తెలీదు, ఎవరు లేరు కూడా. మా పెద్దన్నయ్య, మా నాన్న, మా అన్నయ్య ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళటం, చెప్పటం, మేము సినిమాల్లో చూడటం, బుక్స్లో చదవటం అంతవరకే, అంతే హైదరాబాద్ అంటేను. అటువంటిది అంత దూరం నేను వెళ్ళిపోతాను. పైగా పెద్ద ఫ్యామిలీ అందరూను, ఇంట్లో ఇంత పెద్ద ఫ్యామిలీలోంచి ఒక్కతిని వెళ్ళి ఉండాలంటేను చాలా భయపడిపోయాను. ఎంతో ఆలోచించేదాన్ని. ఆలోచనలన్నీ కూడా రాసేసుకున్నాను డైరీలోను. అక్కడికి వెళ్తే ఎలా ఉంటాను పెళ్ళైపోయాక. తర్వాత మా వారు వెళ్ళిపోయారు హైదరాబాదు. పది రోజులు పన్నెండు రోజులు ఆయనకి లీవ్ దొరికింది అంతే. అప్పట్లో వెంటనే పంపించేయటం ఏమీ ఉండేది కాదు. మూడో నెల ఐదో నెల పెళ్ళయ్యాక వచ్చాక అప్పుడు పంపించేవారు అనమాట కాపురాలకి. అంత పాత పద్ధతిలోనే జరిగింది మాదంతాను. ఆ తర్వాత మళ్ళా జూన్ సెకండ్ నేను వచ్చాను. పంతొమ్మిది వందల డెబ్భై మూడు జూన్ రెండో తారీఖు నేను మళ్ళా హైదరాబాద్లో అడుగుపెట్టాను. అప్పుడు అన్ని ముహూర్తాలు అవి చూసుకుని రమ్మనమంటే అప్పుడు మా వారు వచ్చారు. వచ్చాక తిరుపతి వెళ్ళటం, మొక్కులు మొక్కులు ఉన్నాయి మా అత్తగారికి. అందరం కలిసి మళ్ళీ మేమిద్దరమే కాదు, ఆ తిరుపతి, ఇంకా చెన్నై, అన్నవరం ఈ మూడు కూడాను. చెన్నైలోనేమో వాళ్ళ చుట్టాలు ఎవరో ఉన్నారు, అందుకని వాళ్ళు రమ్మంటే అందరం ఇంచుమించు పది మందో పదకొండు మందో ఉన్నాము. మా అత్తగారు, మామగారు, మా ఆడబడుచులు, ఆడబడుచు భర్తలు అందరూ కలిసి మేమిద్దరం వెళ్ళి అన్నీ తిరిగేసి మొక్కులన్నీ అయిపోయాక ఆ తర్వాత జూన్ రెండో తారీఖుని హైదరాబాద్ వచ్చామన్నమాట. కొత్తలో అయితే బాగా ఏడుపు వచ్చేసేది. ఈయన పొద్దున్నే వెళ్ళేవారు ఈసీఐఎల్ అని. అప్పుడు మేము కాచిగూడలో ఉన్నాం. కాచిగూడలో కాచిగూడలో బస్సులు, ఈసీఐఎల్ బస్సులు వచ్చేవి. ఆ బస్సు ఎక్కి వెళ్ళటం, పొద్దున్నే వెళ్ళిపోయి మళ్ళీ రాత్రికి వచ్చేవారు. నేను అంతమందితో కలిసి ఉన్న మూలంగా చాలా ఒంటరిగా ఉండాలంటే చాలా చాలా భయం వేసేది. ఇంటి వాళ్ళు కూడా లేరు హాలిడేస్ అప్పుడు. అందుకని పిల్లలు హాలిడేస్ అని చెప్పి ఆ ఇంటి వాళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయారు, గుల్బర్గా వాళ్ళది. ఎవరు ఉండేవారు కాదు. పెద్ద లంక అంత ఇంట్లో మాకు రెండు రూములు ఇచ్చారనమాట. చాలా పెద్ద ఇల్లు అది. కాచిగూడ అప్పుడు బసంత్ టాకీస్ అని ఉండేది. బసంత్ టాకీస్ వెనకాలని లెటర్స్కి అడ్రస్ ఉంటుంది కదా, ఆ అడ్రస్లో రాసుకున్నదనమాట. సమ్ ఇంటి ఆయన పేరు M Ramachandra Reddy, behind Basant talkies Kachiguda అని అడ్రస్ అనమాట. అప్పుడంతా ఉత్తరాలే కదా, మా వాళ్ళందరూ ఉత్తరాలు రాసేవారు అందరూను. ఆ ఉత్తరాలు చదువుకోవటమేను అంతేను. ఉత్తరం చదివినప్పుడల్లా ఏడుపు వచ్చేసేది, ఏడ్చేసేదాన్ని. చాలా కష్టంగాను గడిచింది. తర్వాత ఇంటి వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు, పాపలు, వాళ్ళు వచ్చేవారు. అట్లాగా కాలక్షేపం అయిపోయేది. మెల్లమెల్లగా అలవాటు, మనసు అలవాటు పడుతుంది కదా, ఇది ఇప్పుడు ఇక్కడికి వచ్చాము ఇంతే తప్పదు తప్పదు అని. తర్వాత కూడా నేను ఎన్ని రెండు నెలలు కూడా లేను. మళ్ళా శ్రావణ మాసం వచ్చింది, అందుకని నోములు పట్టాలి. శ్రావణ మంగళవారం నోములు ఉంటాయి మాకు, తప్పనిసరిగా పట్టాలన్నమాట అవి. అందుకని రమ్మనమని మా నాన్నగారు ఎవరికో వస్తుంటే లెటర్ రాసి పంపించారు. అప్పుడు ఆ తర్వాత మళ్ళాను వెళ్ళిపోయాను, మళ్ళీ ఆగస్టులో, శ్రావణ మాసం ముందే. అప్పటిదాకా కూడాను చాలా కష్టంగానే గడిచింది. ఏడుస్తూ ఉంటే పాపం ఆయన ఎందుకు ఏడుస్తున్నానో అర్థమయ్యేది కాదు, అంతాను గందరగోళంగా ఉండేది. మొత్తానికి గడిచిపోయింది. ఇవన్నీ తలుచుకుంటే ఎంతో ఆశ్చర్యంగాను అసలు విచిత్రంగాను కూడా అనిపిస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడాను నేను ఇలాగా నాకు నా ఛానల్లో రికార్డ్ చేసుకుని పెట్టుకోవాలని అనుకుంటున్నాను.
ఇప్పుడు చాలామంది మీరు చూస్తున్నారు. ఇవాళ చూస్తే నాది చాలా ఉన్నారు సబ్స్క్రైబర్సు, ఇంతమంది చూస్తున్నారు కదా నావి అని. ఆ పాత రోజులు ఆ కాలంలో ఎలా ఉంటాయో మీకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట నాకు, ఎంత ఎంతోమంది చూస్తున్న మూలంగాను. ఇంకా నా ఛానల్ చూసేవారిలో పెద్దవారు కూడా ఉన్నారు, అందుకని కూడాను నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట ఏదైనా చెప్పాలన్నా కూడా. ఏవో కొన్ని గుర్తున్నంత వరకు చెప్తున్నాను. అప్పట్లోనూ హైదరాబాదు వెళ్ళటం అంటే ఇప్పుడు అమెరికా ఎలాగో అలా ఉండేదన్నమాట. అందరూ స్టేషన్కి వచ్చేయటం, ఏడుపు ఏడ్చేయటం, వెళ్ళిపోతున్నందుకు నేను ఏడవటం, అంతలా ఉండేది. ఇప్పుడు హైదరాబాద్ అంటే నథింగ్. రా రాత్రి ఎక్కుతున్నారు, పొద్దున్న దిగుతున్నారు, ఏదో ఒకటి పని చేసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోవటం, అంత ఈజీ అయిపోయింది ఇప్పుడు కదా అనిపిస్తుంది. కాలం ఎంత ఫాస్ట్గా ఎలాగా వెళ్ళిపోయిందో. పంతొమ్మిది వందల డెబ్భై మూడు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మార్చి నాలుగో తారీఖు, యాభై రెండేళ్ళు పూర్తయిపోయింది. జీవితకాలం గడిచిపోయింది. ఇప్పుడు జీవిత చర్మాంకంలోకి వచ్చేసాము. ఇప్పుడు ఇవన్నీ నేను తలుచుకోవటం, ఇట్లా వీడియో తీసుకుని పెట్టుకోవటం యూట్యూబ్ మూలంగాను, ఇవన్నీ మా అబ్బాయి ఇలా సలహా ఇవ్వటం, ఇదంతా ఇప్పుడు నడుస్తుంది. నాకు టైంపాసు అయిపోతుంది. పాతవన్నీ మంచివన్నీ గుర్తు చేసుకుంటే ఎవరికైనాను మనసు కాస్త ప్రశాంతంగా ఆనందంగా, ఓకే జీవితం అంతా అయిపోయింది కదా, ఇంకా కష్టాలు సుఖాలు అన్నీ ఎన్నో ఆటుపోట్లు మధ్యలో అనుకోని విచిత్రమైన సంఘటనలు బాధాకరమైనవి కూడా జరిగినాయి. మొత్తానికి ఇప్పుడు మేమైతే ఇప్పుడు పది మంది అయ్యాము. ఇద్దరు, మాకు ఒక అమ్మాయి అబ్బాయి, మనవలు నలుగురు, అల్లుడు కోడలు, మేమిద్దరం అందరూ కలిపి పది మంది అయ్యాము యాభై రెండేళ్లకి. జీవితం అంటే ఇంతే కదా ఎవరిదైనాను. Okay friends, thank you to all of my viewers and friends and subscribers and all of my relatives also. Thank you so much to you all. Bye.